ఫైబ్రాయిడ్స్ని ట్రీట్ చేయకుండా వదిలేస్తే ఎటువంటి కాంప్లికేషన్స్ వస్తాయి? నమస్తే ఫ్రెండ్స్, నేను మీ డాక్టర్ శ్రీధర్ దేవుని. ఫైబ్రాయిడ్స్ పేషెంట్స్లో చాలామంది అడిగే క్వశ్చన్, సార్ ఈ ఫైబ్రాయిడ్స్ని ట్రీట్ చేయకుండా వదిలేస్తే ఏం కంప్లైంట్స్ వస్తాయని. ముఖ్యంగా ఈ పేషెంట్స్కి వచ్చేసి ఎవరికైతే పేషెంట్స్కి ఈ బ్లీడింగ్ కాంప్లికేషన్స్ ఉంటాయి, అంటే ఎక్కువ బ్లీడ్ అవ్వడం, అంటే సుమారు ఫైవ్ డేస్లో ఎయిటీ ఎంఎల్ కన్నా ఎక్కువ, అంటే మెజర్ చేసుకొని చూస్తే మెన్స్ట్రల్ కప్ వాడే వాళ్ళకి అనుకోండి, వాళ్ళకి అప్రాక్సిమేట్గా వాల్యూమ్ తెలుస్తుంది, అంటే ఎంత బ్లడ్ బయటకు వస్తుంది. అలా కాకుండా నాప్కిన్స్ వాడుకునే వాళ్ళ ఆడపిల్లలకి ఏంటంటే ఎవరైతే ట్వంటీ కన్నా ఎక్కువ నాప్కిన్స్ వాడాల్సి వస్తుందో వాళ్ళకి మనం హెవీ బ్లీడర్స్ కింద మనం వాళ్ళని గుర్తిస్తాం అన్నమాట. ఈ ఫైబ్రాయిడ్స్ని అలానే వదిలేస్తే మాత్రము ఈ బ్లీడింగ్ అన్నది లాంగ్ టర్మ్, అంటే ప్రతి నెల ఇంత ఇంత అమౌంట్ పోతున్నప్పుడు ఏంటంటే వాళ్ళ హిమోగ్లోబిన్ అన్నది మెల్లిగా కిందకి జారిపోతుంటుంది. అంటే మామూలుగా ఒక హెల్దీ అమ్మాయికి ఉండాల్సిన హిమోగ్లోబిన్ ట్వెల్వ్ టు ఫోర్టీన్ ఉంటుంది అనమాట. ఎప్పుడైతే ఈ కాన్స్టెంట్గా మన అంటే మనం తినేది వంట బట్టి మనకి హిమోగ్లోబిన్ తయారయ్యి అది రక్తంలో ఉండే దానికన్నా ఈ బయటికి వెళ్ళేది లాస్ ఎక్కువ ఉంటుందో మన హిమోగ్లోబిన్ క్రమేపీ తగ్గిపోతూ వస్తుంది అనమాట. సో ఎప్పుడు వరకు అంటే ఇంచుమించు మనం కొంతమందిని సీరియస్ కండిషన్స్ చూస్తాం, ఫోర్ పాయింట్ ఫైవ్ ఫైవ్ వరకు కూడా డ్రాప్ అయ్యే వాళ్ళని చూస్తుంటాం అనమాట. వాళ్ళు ఈ ఫైబ్రాయిడ్స్ అని తెలియకుండా కేవలం అనీమియాతో, అంటే హిమోగ్లోబిన్ అంత డ్రాప్ అవడం వల్ల వాళ్ళకి నిత్యం నీరసంగా ఉండడం, పని మీద ఇంట్రెస్ట్ లేకపోవడం, కాన్స్టెంట్గా బద్ధకంగా ఉండడం, గుండె దడ రావడం, కళ్ళు తిరిగి పడిపోవడం, ఇవన్నీ అనీమియా తాలూకు లక్షణాలు అనమాట. ఇలాంటి అనీమియా తాలూకు లక్షణాలు ఉన్నప్పుడు చెక్ చేస్తున్నప్పుడు మాత్రమే వీళ్ళ హెచ్బి అనేది అంత లో ఉందని తెలుస్తుంది. అప్పుడు మనం ఇవాల్యుయేట్ చేసినప్పుడు వీళ్ళ ఫైబ్రాయిడ్స్ ఉన్నాయని తెలుస్తుంది అనమాట. ఎందుకంటే వీళ్ళకి కొంతమందికి నొప్పి ఉండకపోవచ్చు, బ్లీడింగ్ మాత్రమే కంప్లైంట్ అవ్వచ్చు. అలా ఈ ఓవర్ బ్లీడింగ్ వలన, అంటే ఇందాక చెప్పినట్టు ఎవరికైతే ట్వంటీ నాప్కిన్స్ కన్నా ఎక్కువ వాడుతున్నారో వాళ్ళందరిలో కూడా ఓవర్ బ్లీడింగ్ ఛాన్సెస్ వలన ఈ అనీమియా రావడం అనేది జరుగుతుంది. అండ్ చాలా అరుదుగా ఈ అనీమియా వలన గుండె మీద లోడ్ కూడా పెరిగిపోతుంది. అండ్ వీళ్ళ క్రమేపీ హార్ట్ ఫెయిల్యూర్లో కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మాలిగ్నెంట్ ట్రాన్స్ఫర్మేషన్, అంటే ఈ బినైన్గా ఉండే, అంటే ఎటువంటి క్యాన్సర్ లక్షణాలు లేని fibroid చాలా అరుదుగా, అంటే వెయ్యిలో ఒకరికి, అంటే పాయింట్ వన్ పర్సెంట్ వెయ్యిలో ఒకరికి మాత్రము అది క్యాన్సర్గా మారే అవకాశం ఉంటుంది. ఇది చాలా అరుదుగా జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి ప్రెగ్నెన్సీలో ఈ ఫైబ్రాయిడ్స్ సైజ్ అన్నది ముఖ్యంగా మొదటి మూడు నెలల్లో fibroid సైజ్ అన్నది పెరుగుతుంది అనమాట. చాలా మందికి ఆ ప్రీ ప్రెగ్నెన్సీ అప్పుడు ఉన్న fibroid సైజుని బట్టి ఈ ప్రెగ్నెన్సీ అనేది స్మూత్గా వెళ్ళిపోయేదానికి అవకాశం. నైంటీ పర్సెంట్ ఈ ఫైబ్రాయిడ్స్ వల్ల ప్రెగ్నెన్సీలో ఎటువంటి ఇబ్బందులు ఉండవు. కొంతమందికి మాత్రమే ఈ ఫైబ్రాయిడ్స్ వలన ఇచ్చిన డేట్ కన్నా ముందే డెలివరీ అవ్వడం, లేదంటే ప్రెగ్నెన్సీ అప్పుడు పెయిన్స్ ఎక్కువ ఉండడం, లేదంటే బేబీ డెలివరీ అయిన తర్వాత బ్లీడింగ్ ఎక్కువ అవడం, ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. చాలా రేర్గా ఏమవుతుంది, ఈ ఫైబ్రాయిడ్స్ చూడడానికి అవి క్యాన్సర్ కాకపోయినా పక్కనున్న రక్తనాళాల్లోకి కొంచెం పొచ్చుకుపోయే అవకాశం ఉంటుంది అనమాట. అండ్ నెక్స్ట్ సైడ్ ఎఫెక్ట్ ఏంటి, చుట్టుపక్కల ఉన్న ఆర్గన్స్ మీద ప్రెషర్ ఎఫెక్ట్. అంటే ముందరున్న బ్లాడర్ని కాన్స్టెంట్గా ప్రెస్ చేయడం వలన తరచుగా మూత్రం వెళ్ళడం, లేదంటే యూరిన్ యూరిన్ ఆగకపోవడం. fibroid కనుక వెనక భాగంలో ఉందనుకోండి, మన పేగు ఏదైతే బయటకు వస్తుందో ఈ రెక్టమ్ కానీ యానస్ మీద కానీ పడి క్రానిక్గా కాన్స్టిపేషన్ రావడం, ఇలాంటి కంప్లైంట్స్ కూడా వచ్చేదానికి అవకాశం ఉంది. ఇవన్నీ కూడా చాలా అరుదుగా జరిగే కంప్లైంట్స్. కానీ ఎప్పుడైతే మాత్రం వీటన్నిటిలో ముఖ్యమైన కంప్లైంట్ ఏంటంటే, ఇగ్నోర్ చేయని కం కూడని కంప్లైంట్ ఏంటంటే రక్తం పోవడం. హిమోగ్లోబిన్ ఎప్పుడైతే మాత్రం డ్రాప్ అవుతుందో అది మెల్లిగా గుండె మీద లోడ్ పెరగడం కానీ మిగతా వాటికి కారణాలు కూడా అవ్వచ్చు.